Good evening to all of you. మాకు ఈ మూలం సంతలోకి అవకాశం ఇచ్చినందుకు యాజమాన్య అందరికీ మరి మా తరపు నుంచి సీడ్ NGO ద్వారా మేము వచ్చాం సార్. మేము సీడ్ NGO నాగబ్రహ్మాచారి గారి ద్వారా మేము ట్రైనింగ్ తీసుకున్నాం సార్. ఇది మేము వచ్చింది ఇక్కడ మూలం సంతకి మూడోసారి వచ్చాము. మేము బ్యాచెస్ వైజ్ మా సార్ మాకు ట్రైనింగ్ ఇస్తారు. అన్ని items, sweets, hots, snack items, millet మజ్జిగ, రాగి మజ్జిగ, బిస్మిల్లా బాత్, కర్డ్ రైస్, ఇవన్నీ కూడా మేము మిల్లెట్స్తోనే చేస్తాం సార్. కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ గురించి నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాను. ప్యూర్ గీ, బెల్లము, జోవార్ లడ్డూతో చేసినటువంటి, జోవార్తో చేసినటువంటి లడ్డూస్ 200 గ్రాములు 100 రూపీస్ మాత్రమే. ఫాక్స్టైల్ మిల్లెట్ లడ్డు, మిల్లెట్ మురుకులు, ఇవి 100 గ్రామ్స్ 50 రూపీస్ మాత్రమే. 100 గ్రామ్స్ 50 రూపీస్ మాత్రమే. ఇవి foxtail millet moon biscuit 100 grams 100 rupees only. ఇవి ఓవెన్లో కాదండి, మామూలుగా హోమ్ మేడ్ లాగా ప్రిపేర్ చేస్తారు. టేస్ట్ చూడండి, చాలా హైజీనిక్ ఉంటుంది. మరలా మైదా లేదు, షుగర్ లేదు, చక్క బెల్లంతోనే మేము తయారు చేస్తాము. మీ కోఆపరేషన్ ఇవ్వండి, టేస్ట్ చూడండి, పిల్లలకి టేస్ట్ చూపించండి. Peri peri millet rings 100 grams 35 rupees మాత్రమే. మేము IIMR Rajendra Nagar నుంచి మంచి ఎక్స్పర్ట్స్ ద్వారా మేము ట్రైనింగ్ తీసుకున్నాం సార్. ఇవి చాలా తక్కువ చీప్లో మేము అమ్ముతున్నాము. టేస్ట్ చూడండి, మాకు ఆర్డర్స్ ఇప్పించండి. ఆర్డర్స్ వైజ్ కూడా మేము చేస్తున్నాము. ఇది ఫాక్స్టైల్ మిల్లెట్ డ్రింక్ మజ్జిగ, ఒక్కసారి తాగితే అసలు వదలరండి. వన్ గ్లాస్ తాగితే 4 అవర్స్ వరకు ఎనర్జీ ఉంటుంది. ఇది మా దగ్గర అయితే అయిపోయింది ఇప్పటి వరకు అయితే. చాలా మాకు కోఆపరేట్ చేశారు. ఈ మూలం సంతకి రావటం వలన మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇవి డ్రై ఫ్రూట్స్ రాగి సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ రాగి సున్నుండలు 150 గ్రామ్స్ 80 రూపీస్ మాత్రమే. జొన్న గవ్వలు 100 గ్రామ్స్ 45 రూపీస్. దీనిలో మనము షుగర్ వాడమండి, బెల్లంతోనే యూజ్ చేస్తాము. ప్యూర్ గీతో తయారు చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ మిల్లెట్ లడ్డు, దీని ప్రైస్ కూడా 100 రూపీస్. జొన్న మురుకులు 150 గ్రామ్స్ 40 రూపీస్, 150 గ్రామ్స్ 40 రూపీస్. వీళ్ళు IIMR ద్వారా సర్టిఫికేట్ తీసుకున్నారు సార్. సీడ్ NGO నాగబ్రహ్మాచారి గారి ద్వారా ఎల్బీ నగర్లో ట్రైనింగ్ తీసుకున్నారు. ఫస్ట్ టైం బ్యాచ్ ఫస్ట్ మూలం సంతకు వచ్చారు. చాలా సక్సెస్ఫుల్ అయ్యారండి వీళ్ళు. వీళ్ళని కూడా అడుగు చూడండి మరి సేల్ ఎంతవరకు అయిందో. నా పేరు బి సరోజిని.
My name is B Sarojini. నా నంబర్ వచ్చేసి 9640557236. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను సార్, 9640557236. మా మేడం నంబర్ 9951646635, రాజ్యలక్ష్మి మేడం, మా సీడ్ NGO madam అండి. Thank you. వీళ్ళు రీసెంట్గా 1 మంత్ బిఫోర్ తీసుకున్నారు, ఆర్డర్స్ ప్రకారం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ మాటల్లో కూడా మీరు చూడండి.
Hello friends, good afternoon, good evening. Madam, సీడ్ NGO నుంచి వచ్చాము. మాకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చారు నాగబ్రహ్మచారి సార్ గారు, రాజ్యలక్ష్మి మేడం గారు. వాళ్ళ తరపు నుంచి వచ్చాము మేము. ఇక్కడ ఫస్ట్ విజిట్స్కి వచ్చాము. మేము హోమ్ మేడ్సే చేస్తున్నాము. వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము 1 మంత్. మేము చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మేము ఇక్కడ ఫస్ట్ విజిట్ కోసం వచ్చాము. అయితే మాకు ఇక్కడ విజిట్ చేయడం చాలా బాగుంది. ఈ మూలం సంస్థ ద్వారా మాకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి. కోఆపరేట్ చేసినందుకు చాలా thanks. నా పేరు Mehruddin. Phone number 995912346. Thank.